హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి వర్క్ sarees అండి. చాలా రోజుల నుంచి ఇది చేద్దాం అనుకుంటూనే ఉన్నాను, అలాగే అయిపోతూ ఉంది. ఈరోజు ఎందుకో సర్దుతూ ఉంటే ఒక 3 sarees మాత్రమే బయట వచ్చాయి, ఇంకా చాలా ఉన్నాయి. నేను అంటే నేను ఇలా సర్దుతున్నప్పుడు అలా కనిపించినప్పుడు చేస్తానండి నెక్స్ట్ వీడియోస్ కూడా. ఈ శారీ అయితే ఆల్మోస్ట్ నేను 18 years అయిపోయిందండి వర్క్ నేనే వేసుకున్నాను. సేమ్ ఇప్పుడు ఇలాంటివే ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. ఇవైతే కన్నా ఇప్పుడు బయట మార్కెట్లో నీకు 10,000 15,000 అడుగుతున్నారు. ఈ మగ్గం వర్క్ అవన్నీ చేయించాలి అంటే పైపెచ్చు అంత క్వాలిటీ అయితే ఇష్యూస్ ఉన్నాయండి. బయట మగ్గం వర్క్ చేయిస్తే మాత్రం అవి ఒక 4-5 ఒక 2-3 సార్లు వేయంగానే తర్వాత మనం ఎలాగో పక్కనే పెడతాము. అవి జర్దోజీ కానీ ఇంకోటి కానీ వర్క్ అంతా మొత్తం బ్లాక్ అయిపోయి ఎలా చేంజ్ అయిపోతాయి. కానీ ఈ వర్క్ చూడండి, నేను ఆల్మోస్ట్ ఇప్పటికి ఎన్నిసార్లు వాష్ చేసి ఉంటానో, చాలా రోజులు అయిపోయింది, రఫ్గా యూజ్ చేసి ఉంటాను. నిజంగా చెప్తున్నాను, శారీ అయితే నాకు చాలా ఇష్టమైన శారీ, నా favourite and more over sentiment కూడా ఈ శారీ అంటేను. నాకు ఎప్పుడు కట్టుకున్నా కూడాను నాకు బెస్ట్ కాంప్లిమెంట్స్ వస్తాయి. మా ఇంట్లో కానీ ఎవరైనా కూడా చూస్తే అయ్యో ఎక్కడ కొన్నావు, ఎంత అయింది అన్నట్లు అడుగుతారు. నిజంగా చెప్తున్నా, నేనైతే ఆల్మోస్ట్ నాకు ఒక 100 రూపీస్ అయి ఉంటుందండి వర్క్ వాటి మెటీరియల్ కోసము. ఇంకా శారీ వచ్చేసి అప్పుడు ఎంత 600 ఎంతో ఛార్జ్ చేశాను. అప్పట్లోనే కొంచెం మంచిదే తీసుకున్నాను, ఎందుకంటే లాంగ్ టర్మ్ కోసం కదా అని చెప్పి. అదైతే కొంచెం క్రేప్ అండి, ఇదైతే కన్నా జార్జెట్ ఉంటుంది కదా, మంచి ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్ అండి ఇవి కూడాను. ఈ వర్క్ కూడా చాలా బాగుంటుంది, పీచ్ కలరు. ఇప్పుడు అన్నీ మళ్ళీ ఇవే ట్రెండ్ అయినాయి కదా మార్కెట్లో. నాకు అనిపిస్తుంది ఏంటి అసలు ఇంత ఇంత వర్క్ పెట్టి ఇంత డబ్బులు ఎందుకు ఇవ్వాలి ఇంత చిన్న వర్క్లకి వాటికి వీటికి అనిపిస్తుంది. మీరు అమ్మాయిలకి నేను ఒక్కటే ఒక సజెషన్ ఇస్తాను, మధ్యాహ్నం పూట లంచ్ అయిపోయిన తర్వాత ఒక్క 1 అవర్ కానీ టైం స్పెండ్ చేస్తే నిజంగా చెప్తున్నా, ఇంత బ్యూటిఫుల్ వర్క్ sarees మీరు చేతులతోటి మీరు చేసుకొని మీరు కట్టుకుంటే ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది చూసారా, చాలా ఇంకా చెప్పలేమండి నిజంగా చెప్తున్నా. అఫ్కోర్స్ చేయించుకునే వాళ్ళు చేయించుకుంటూ ఉంటారు బయట, కాదని నేను అనట్లేదు. కానీ మీరు ఒక్కసారి మాత్రం మీ అంతకు మీరు చేసుకున్న వర్క్ అది మీరు ఇవ్వాలి అనన్నా ఎన్నిసార్లు ఉన్నా కూడా మీకు బెస్ట్ కాంప్లిమెంట్సే వస్తాయి, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందండి. అందుకే చెప్తున్నాను, మీరు ఈసారి ఎప్పుడైనా వర్క్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా నేను కొన్ని కొన్ని అన్నీ నేను నా sarees ఎలా చేసుకున్నవన్నీ షేర్ చేస్తూ ఉంటాను, కొద్దిగా కొంచెం కొంచెంగా బ్లౌజెస్ కానీ ఇవి కానీ. నాకైతే ఎందుకు తెలియదండి, బయట ఇచ్చిన వాటికి మనం చేసుకున్న వాటికి చాలా డిఫరెన్స్ అనిపిస్తుంది మెటీరియల్. మనం ఇప్పుడు ఈ శారీని నీకు బయట పార్టీ వేర్ లాగా మనకి ఎప్పటికైనా యూజ్ అవుతాయి ఇవి. ఇప్పుడు ఎప్పుడైనా మనం వేసుకునడానికైనా అడిగితే ఆల్మోస్ట్ 10-15 థౌసండ్ చెప్తున్నారు. నాకు అర్థం కాలేదు అసలు ఏంటిది అని. నేను బ్లౌజెస్కి అయితే కన్నా నాకు ముందు వర్క్ చేసుకోవడం రాదండి. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత మాత్రమే నేను వర్క్ వేసుకోగలుగుతాను. ఎందుకంటే నాకు స్టిచ్చింగ్ ఒకటి రాదు, నిజంగా చెప్తున్నాను. వర్క్స్ అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్, కటింగ్ కానీ ఎలా చేయాలి ఎలా అనేది. మిగతా వర్క్స్ అయితే నేను చేసుకోగలుగుతాను. అది కూడా బ్లౌజ్ కుట్టిన తర్వాత అయితేనే వర్క్ చేసుకోగలుగుతాను. అందుకనే నేను బ్లౌజెస్ ఏదైనా వర్క్ ఉన్న ఉంటే అటు సైడు కొంచెం పోగుల్లాగా కనిపిస్తాయి, కానీ అయినా పెద్దగా నేనేం పట్టించుకోనండి. సో ఇలాగే అనిపిస్తూ ఉంటాయి నాకు కూడా, కొంచెం పర్లేదు, కానీ వేసుకున్నప్పుడు మంచి సాటిస్ఫాక్షన్. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఒకటొకటి చేస్తూ పోతూ ఉంటే మీకు కూడా అలా అనిపిస్తుంది, దాని మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది, పైపెచ్చు అంటే చాలా అనిపిస్తుంది. పెద్ద ఎక్కువ టైం అయితే పట్టదండి, నిజంగా చెప్తున్నాను. ఈ బ్లౌజ్ అయితే నేను హార్డ్లీ ఒక 2 డేస్లో, అది కూడా 1 అవర్ 1 అవర్లోనే నేను చాలా స్టిచ్ చేసేదాన్ని. మనము ఎంచుకునే వర్క్ బట్టి ఉంటుందండి. చిన్న చిన్న జర్దోజీలు అంటే కట్ చేసుకోవాలి ఇలా అని, అలా కాకుండా మోస్ట్లీ మీరు థ్రెడ్ వర్కే ప్రిఫర్ చేయండి. జర్దోజీలు లాంగ్ టర్మ్కి మాత్రం మీకు ఎప్పుడు మంచిగా అనిపించవు. థ్రెడ్ వర్క్స్, కుందన్స్ అలాంటివి ఏదన్నా కొంచెం స్టిక్ చేసేవి గ్లూ తోటి అలాంటి వాటికి వెళ్ళండి, అవే మీకు ఎప్పటికీ పనికొస్తాయి. ఎందుకంటే హార్డ్లీ మీరు ఈసారి ఈ చీరకు వేసుకున్నది మళ్ళీ ఇంకో వెయ్యరు కదా. నేనైతే మిక్స్ అండ్ మ్యాచ్గానే బ్లౌజెస్ కుట్టించుకుంటాను. ఒకసారి చేస్తానండి నా బ్లౌజెస్ కూడా మీకు అన్ని video. So mix and match అయితేనే బెస్ట్ అండి. నేను ఏ చీర కాదు ఆ బ్లౌజు అన్నట్లు నాకు ఇష్టం ఉండదు. మిక్స్ అండ్ మ్యాచ్ వేసుకుంటూ ఉంటే అన్నిటికీ సూట్ అవుతాయని చెప్పి స్టిచ్ చేయించుకుంటాను బ్లౌజెస్ అవన్నీ. ఇవైతే ప్రస్తుతానికి ఈ బ్లౌజెస్కి నేను వేరే కలర్స్ వేసుకుంటున్నాను. సో మీకు కూడా నచ్చితే లైక్ చేయండి.